Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జూలై నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము. మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనలో చాలామంది CMC Vellore అనే పేరు వినే ఉంటారు కదా. మన బంధుమిత్రాదులలో అట్లీస్ట్ ఒక్కరైనా కూడా ఈ యొక్క హాస్పిటల్కి వెళ్ళి ఉంటారు. చాలామంది చెప్తారు కదా, ఈ హాస్పిటల్కి వెళ్తే ఏ విధమైన కూడా మోసం ఉండదు, కరెక్ట్గా అన్ని టెస్టులు చేసి మీకు ఏ ట్రీట్మెంట్ కావాలో అది మాత్రమే ఇచ్చి పంపిస్తారు, ఎక్స్ట్రా బిల్స్ మాత్రం చేయరు, అత్యంత నమ్మకమైన హాస్పిటల్ అంటే ఇదే అని మనం చాలా విని ఉన్నాము ఈ హాస్పిటల్ గురించి. చాలా మంచి hospital C M C Vellore Christian Medical College. ఇది ఐడా సోఫియా స్కడర్ అనే ఒక మహిళ స్థాపించారు. ఈమె ఒక క్రిస్టియన్ మిషనరీ. ఈమె పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం డిసెంబర్ తొమ్మిదవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం మే ఇరవై నాలుగున ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. భారతదేశంలోని మూడవ తరం అమెరికన్ మెడికల్ మిషనరీ ఈమె. ఆమె బుబోనిక్ ప్లేగ్, కలరా మరియు కుష్టు వ్యాధికి వ్యతిరేకంగా పోరాడటం ద్వారా భారతీయ మహిళల దుస్థితిని మెరుగుపరచాలని కోరింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఆమె భారతదేశంలోని వెల్లూరులో క్రైస్తవ మెడికల్ కాలేజ్, అదే సిఎంసి అంటాం కదా అది, మరియు హాస్పిటల్, ఈ రెండిటిని స్టార్ట్ చేయడానికి బోధనా ఆసుపత్రులను ప్రారంభించింది. స్కడర్ పంతొమ్మిది వందల రెండులో మేరీ టాపర్స్కెల్ హాస్పిటల్ను ప్రారంభించింది. ఆమె బాలికల కోసం మాత్రమే మెడికల్ స్కూల్ను ప్రారంభించాలని నిర్ణయించుకుంది. మరియు మొదటి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నూట యాభై ఒకటి దరఖాస్తులు అందుకుంది. మరియు ఆ తర్వాత చాలామంది వెనుతిరగాల్సి వచ్చింది, ఎందుకంటే అంతమందికి అక్కడ సీట్ లేదు. కాబట్టి ఆమె మరి ఇంతమందికి సీట్ లేదు కదా అని ఆలోచించి తర్వాత మళ్ళీ మంచిగా అందరికీ సరిపోయిన కాలేజీని స్టార్ట్ చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వెల్లూరులోని బగాయం వద్ద రెండు వందల ఎకరాల్లో హిల్ సైట్ మెడికల్ స్కూల్ క్యాంపస్కు పునాది జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మహాత్మా గాంధీ వైద్య పాఠశాలను సందర్శించారు. గాంధీ గారు కూడా ఈ యొక్క హాస్పిటల్ని మరియు మెడికల్ కాలేజీని సందర్శించారు. కళాశాల మరియు ఆసుపత్రి కోసం నిధులను సేకరించడానికి స్కడర్ అనేక సార్లు యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళారు. అంత పెద్ద కాలేజు, హాస్పిటల్ మరి ప్రారంభించాలంటే చాలా ఫండ్స్ కావాలి కాబట్టి మరి ఎన్నోసార్లు యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళి మరి ఫండ్స్ కలెక్ట్ చేసుకొని వచ్చారు ఆమె. పంతొమ్మిది వందల నలభై ఐదులో కళాశాల పురుషులతో పాటు స్త్రీలకు కూడా తెరవబడింది. రెండు వేల మూడులో వెల్లూరు క్రిస్టియన్ మెడికల్ సెంటర్ రెండు వేల పడకలతో ప్రపంచంలోనే అతిపెద్ద క్రిస్టియన్ ఆసుపత్రిగా ఉండింది. మరియు దాని వైద్య కళాశాల ఇప్పుడు భారతదేశంలోని ప్రధాన వైద్య కళాశాలల్లో ఒకటి. రెండు వేల ఇరవై మూడులో ఈ కేంద్రం ఎన్ఐఆర్ఎఫ్ చే నంబర్ మూడు కళాశాలగా ర్యాంక్ చేయబడింది. అంటే ర్యాంక్ నంబర్ త్రీ ఈ మెడికల్ కాలేజీకి వచ్చింది. పంతొమ్మిది వందల అరవైలో అప్పటి భారత రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్ స్కడర్ను గొప్ప మహిళ అని, ఆమె అంకిత భావం మరియు ప్రణాళికాబద్ధమైన పని ఆదర్శప్రాయమైనవని ప్రశంసించారు. అంత గొప్పగా వీళ్ళందరూ వేరే దేశం నుండి వచ్చి మన దేశం కోసం ఇంతగా ప్రయాసపడి సేవలు అందించారు. కానీ మన దేశంలో పుట్టిన మనము మన దేశం కోసం ఏం సేవ చేస్తున్నాం? మన ప్రజల కోసం మనం ఏం ఏమి చేస్తున్నాం? ఈ మిషనరీలందరూ తమ వంతు కృషి చేశారు. మరి నేను ప్రతి శనివారం అడిగే ప్రశ్న అదే, వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పని చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన సంగతి ఏంటి? మనకున్న టాలెంట్స్ని మనం ఉపయోగించుకొని మన జీవిత కాలంలో ఎంత మటుకు చేయగలమో అంత మటుకు చేసి ప్రభు దగ్గరికి వెళ్ళిపోదాము. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండును గాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాము. దేవుడు మిమ్మను దీవించును గాక.